మొంథా తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లా కావలిలో గత రాత్రి నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ ఎడతెరిపి లేని వర్షాలకు రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. ఇప్పటికే వాతావరణ శాఖ విశాఖపట్నం నుంచి నెల్లూరు వరకు కూడా ఆ, రెడ్ జోన్ ప్రకటించింది. అదేవిధంగా రాయలసీమకు ఆరెంజ్ జోన్ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ మొంథా తుఫాను నెల్లూరుకు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా కావలి డివిజన్ పరిధిలో నాలుగు వందల ఎనభై పాయింట్లు కూడా వర్షపాతం అయితే నమోదైంది. ఇంకా వర్షపాతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పటికీ ఆకాశాలలో ఎగసిపడుతూ సముద్రం అంతా అల్లాకల్లోలంగా ఉంటుంది. అయితే ఈ మొంథా తుఫాన్ ప్రభావంతో ఈ రెండు రోజుల పాటు ఈ వర్షాలు భారీగా కురుస్తున్నాయి. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ప్రతి అధికారి కలెక్టర్ తోటి ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పటికే నెల్లూరు జిల్లా ఆ, కలెక్టర్ ఇమ్రాన్ శుక్లా కూడా అధికారులను రెండు రోజుల ముందుగానే అప్రమత్తం చేశారు. అదేవిధంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలతోటి అధికారులందరూ స్పందించారు. అదేవిధంగా కావలి ఆర్డీఓ వంశీకృష్ణ ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాలన్నింటినీ కూడా తనిఖీలు చేయడం, అక్కడ వెళ్ళి పరిశీలించి వారి పరిస్థితిని తెలుసుకొని, అదేవిధంగా వారికి ఏర్పాటు చేసిన తుఫాన్ షెల్టర్లలో కూడా వాళ్ళందరినీ ఉంచి వారికి కావాల్సిన బాగోగులన్నీ చూసుకుంటున్నారు. అంతేకాకుండా ఆ, పారిశుద్ధ్యం, విద్యుత్తు, రెవెన్యూ, పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమై ప్రజల్ని అప్రమత్తం చేస్తూ వారి విధుల పట్ల కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఆ, ఏదైతే ఉందో పర్యాటక ప్రాంతంగా ఉన్న తుమ్మలపెంట బీచ్ ను కూడా ఆ, అధిక పోలీసులు దానికి అక్కడ ఒక పోస్టర్ అయితే ఏర్పాటు చేసి బీచ్ ను కూడా మూసివేశారు. ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళకూడదని, మత్స్యకారులు కూడా వెళ్ళకూడదని ఆదేశాలు జారీ చేశారు. పర్యాటకులు అయితే ఈ యొక్క బీచ్ల దగ్గర, సముద్ర ప్రాంతాలకు ఈతకు రాకూడదంటూ కూడా వారు ఆదేశించారు. అయితే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ ఇళ్లలోనే ఉండాలని, అత్యవసర పరిస్థితి అయితే తప్ప బయటికి రావద్దంటూ అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ వ- అయితే నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో నెల్లూరుకి కేంద్రీకృతం కావడంతో తీరం దాసే పరిస్థితుల్లో భారీగా ఈదురుగాలులు వీస్తాయని, అదేవిధంగా భారీ వర్షపాతం కూడా నమోదవుతుందని అధికారులు చెబుతున్నారు. అంతేకాకుండా ఇప్పటికే ఈ రోజు రాత్రి నుంచి కూడా చలిగాలులు ఎక్కువగా వీస్తున్నాయి. వర్షం అయితే ఆగకుండానే పడుతూనే ఉంది. అయితే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఈ యొక్క మొంథా తుఫాను అధికారులకు కూడా వా- అందరూ సహకరించాలని కోరుతున్నారు. ఇది నెల్లూరు జిల్లా కావలిలో మొంథా తుఫాన్ తాజా పరిస్థితి.